నా పిల్లలకు తగిన పేరు పెడితే మీకు తగినట్టు సంభావన ఇస్తా.
మరి వచ్చిన బ్రాహ్మణ పంచంగాల గడ్డలు తీసి బాల నేతలు కడిగినారు. గిద గిద గిన్నెలు శంభు చేకురాలు పైన పల్ల జడలేడు ముడియాల, పైన పల్ల జడలేడు ముడియాల. గిద గిద గిన్నెలు శంభు చేకురాలు పైన పల్ల జడలేడు ముడియాల, పైన పల్ల జడలేడు ముడియాల. పల్ల జడ మీద పరుడాకుల మీద బయట గోళ్ళ కింద రాడు ముడియాల, బయట గోళ్ళ కింద రాడు ముడియాల. బాలాలు లేరా నిపుణులోని రత్నంగి చిత్రంగి చిన్న వయనాడు ముడియా, చిత్రంగి చిన్న వయనాడు ముడియాల. పులింద్రనగరం మేలేటివాడు పులింద్రరాజు భార్య ఆడవిల్ల చంద్రరేఖ దేవి గర్భాన లేక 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 లోక సుకుమారులు ఇద్దరు కొడుకులు ఇచ్చిన పట్లు వాళ్ళు కలిగిండ్రు. అందుకే అంటారమ్మా, అమాస ముందు ఆడపిల్లలు పుట్టాలి, పొన్న ముందు మగ బాలు జన్మించాలి. నాగడికి నడివంక కొడవలికి వడి వంక ఏ వంక లేని వయ్యారి కాంత నీ ఇద్దరు కొడుకులు ఉన్నారు. అలా అమ్మాని పెద్ద కొడుకు హరిశేఖర రాజు అన్నడే, అమ్మాని పెద్ద కొడుకు,
రాజు అన్నడే అమ్మాని పెద్ద కొడుకు
అమ్మాని చిన్న కొడుకు శివశేఖర రాజు అన్నడే, అమ్మాని చిన్న కొడుకు.
శివశేఖర రాజు అన్నడే అమ్మాని చిన్న కొడుకు.
కొడుకుల పేర్లు పెట్టారా బ్రాహ్మణ రామా.
చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా.
ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టండు. పెద్ద కొడుకు హరిశేఖర రాజు, చిన్న కొడుకు పేరు శివశేఖర రాజు అని పేరు పెట్టినప్పుడు రాజు పులింద్ర మహారాజు చూసిన సకల సంతోషపడి సంబరపడ్డాయ్యా బ్రాహ్మణయ్యా, మాకు నచ్చిన పేరు పెట్టిన, ఎల్ల లోకం మెచ్చే పేరు పెట్టిన అయ్యా. ఇంతమంది దూరంగా అగో ఇంతమంది సమక్షంలో వందలాది వేలాది మంది దూరంగా అటువంటి అయ్యో బ్రాహ్మణ ఇక్కడ కలిగినవి మాకు బంగారు శశికంకణాలు కడితే ఈ రోజు నుంచి అగో మేము చేబుచ్చగాని మరవలేము, వచ్చిన సందర్భంలో మరవలేము, అడిగిన వారికి లేదనుకున్న దానము దానము దానం మంచి పెడతాం. ఎందుకు అంటే ఇద్దరు కొడుకు పుట్టిన సందర్భంగా ఈ తరము కాదు ఈ తరం నుంచి కూర్చొని తిన్న కొడుకుని తన ధాన్యం ఉన్నది ఏడు తరాల దాకా మా ఇద్దరు కొడుకులు వాడు ఇంతమంది దూరంగా దీవించి దీవనాతిరి పెట్టంగా బంగారు శశికంకణం కట్టమన్నాడు. శశికంకణం ఉన్నదే రామ రామ.
ఆ వచ్చినోడు బ్రాహ్మణయ్య రామ రామ రామ. ఇద్దరు భార్య భర్తలు కూర్చొని ఎల్లలు ఉన్నాడే.
మగవానికి కుడి రెక్క కట్టాలి కంకణము, ఆడపిల్లలకు ఎడమ రెక్క కట్టాలను ఉంటుంది.
అదే
అయ్యా మా పిల్లలు పుట్టిన సందర్భము ఆమె మాట తప్పకుండా పుణ్యముతోటి రాజ్యమేలుతామని ఇవ్వని ఇష్టం ఉన్నారు.
అమ్మా
ఇక సభలోకులు చూడండి, బంగారు శశకంకణాలు కట్టుకుని శశికంకణాలు కట్టుకోగా ఎడమ బల్లి వరకు కుడికన్నా వదులుతుంది కనుక్కున్న వాళ్ళు కాలే. అప్పప్పా మరి పుణ్యమే చేస్తాను అని పాపం చేస్తారు. అందరినీ పాపం అనే తత్వం. ఏయ్ ఆ భార్య భర్తలు ఇంటికాడ నువ్వు బామ్మ చిన్న బుచ్చగాళ్ళని కానీ అత్తని కానీ అత్తని కానీ పరదేశిని కానీ పొద్దున వచ్చిన బుచ్చగాళ్ళ బాబులు వచ్చిన చేబుచ్చగాళ్ళ లేదనుకుంటే నువ్వు మేడల్లా అన్నదానం నేను వచ్చిన వైడూరులు దానం చేస్తా అని ఆ భర్త చెప్పిండు. ఆ కత్తిని కాడి వేయిండు. మళ్ళీ ఏడు మేడల్లా అప్పుడు చేసుకున్నది శశకంకణం కట్టుకున్న గాడి పిల్ల చూడు చేసే అటువంటి
చంద్రలేఖ
చంద్రలేఖ అమ్మ దాటి ఇలా ఊరు ఊరంతా ఏర్పడింది. శశకంకణం కట్టుకున్నారు, అడిగింది లేదనుకుంటే దానం చేస్తారు పుణ్యమూర్తులు అని. దశలు తొలుత బ్రహ్మను తొట్టెలు కట్టని నాలుగు విధముల చీరలు వరించండి. అమ్మా తొట్టెలు కట్టినారే
ఓ
అప్పుడే కట్టినావు, అప్పుడే కట్టినావు,
వచ్చే పూలు కట్టిల్లే
అన్ని పిచ్చి పూలే కట్టినావురా.
మీరే పిచ్చి రంజా మంచి పూలు కడతారు రంజాల.
ఓ వాడుకో లంజి అంటావు వాడుకో, మేము వచ్చినా ఉత్తమొస్తున్నావు
ఏ ఉత్తగా అది పిచ్చి అనుకో.
లేవరా నీకు?
అమ్మా
ఓ
తొలుత బ్రహ్మణము తొట్టెలు కట్టి నాలుగు వేదముల చీరలు వరించి పట్టు వలువలు చీరి పొత్తులు వరిసింది. అది ఓ రెండు పెద్ద కొడుకు వరశేఖర మహారాజు, శివుని ఓ రెండు చిన్న కొడుకు శివశేఖర మహారాజు. ఇద్దరు పిల్లలను తొలవండి పెట్టిన నాడు వీళ్ళు అనుకున్నదమ్మా, నీ వరకు కన్నదాన్ని కాదు పెంచిందాన్ని కాదు, ఎందుకంటే కన్నదాన్ని పెంచిందాన్ని పని పాటలు అంటే మీరు చేసేంత వాడే పాట మీకే ఎరక. నా పిల్లలు ఆలకిచ్చి మీరు అందమైన పాట పాడవమ్మా.
ఏ నాకేందవ్వ, నేను పాట పాడతా కానీ నేను పాడతాను, నువ్వు ఈయన నేర్చుకో.
ఏ
బలిచిన వాని అనేటట్లేదు, బక్కగా ఇరుపున కట్టున్నట్టుంది. దీని మాటలు పాడు పడతాయి.
ఏందవా
ఈయన కాదే విని
విని విని నేర్చుకో అంటారా? అరే దాసి వారు నేనే పాట పాడతాను అన్నదమ్మా.
గర్వాల్లో లేని వాళ్ళు
నేను పాట పాడితే ఇంటికాడ వన్నోళ్ళు రావాలి నవ్వా,
అయ్యా వాళ్ళు వాళ్ళు వచ్చినాక వీళ్ళు పోకుండా పాడు రాదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా చూడు, ఇంటికాడ లేవాలి.
ఉన్నోళ్ళు పోవద్దు.
వాళ్ళు పన్నులు ఏ లోకంలో ఉన్నారు నీకు మళ్ళీ వస్తారే.
అలలలా మొక్కువాసి
కోసి మూడుతులాయే మా వాళ్ళ రమ్మాను బాబా మా వాళ్ళ రమ్మాను.
అలలా మొక్కు
ముగ్గు పోసి మూడుతులాయే మా వాళ్ళ రమ్మాను బాబా మా వాళ్ళ రమ్మాను.
అయ్యో మా వాళ్ళు మరలి పొమ్మాను.
మా వాళ్ళత్తే మరింత పోతురు మర్రి బొమ్మాను వాళ్ళను ఆడే బొమ్మాను.
అయ్యో మా వాళ్ళ మరలి పొమ్మాను.
లత్తే మరింత పోతురు మర్రి బొమ్మాను వాళ్ళను ఆడే బొమ్మాను.
అయ్యో ఏటి ఒడ్డున యారాలున్నది ఏడ్చిపోమ్మాను, దాన్ని తూర్చిపోమ్మాను.
ఎటు ఒడ్డున యారాలున్న సూసి బొమ్మాను వాళ్ళను సూసి బొమ్మాను.
అయ్యో తానైతే నేనైతే బావి పడవాను, దాన్ని షర్ల పడవాను.
తనైతే
లంజే నువ్వు తప్పు చేస్తావు, నీ మొగుడు ముక్కు కొత్తాడు, నీ ఆరాలు పోయి బాయిలో పడతావు లంజ.
ఏ ఏ అందం కళ్ళ ఆడుతున్నట్టు అట్లా కాదమ్మా, ఎంతైనా నీళ్ళ పాలు కాదా?
ఎట్లనే మరి?
నీళ్ళు తత్తే ఆ లంజ నీళ్ళ మునుగుతుంది, ఆ లంజ తత్తే ఈ లంజ నీళ్ళ మునుగుతుంది. ఏ లంజ అయితే సత్యాందుకని దాన్ని సావంటన్నావా?
మరి నీ ముక్కు ఎందుకు కోసిండి నీ?
ఏముకో ఏందవ్వా గా ముచ్చ ఇక్కడ చెప్తే ఇజ్జత పోతుంది ఎరికైనా? ఇక్కడ కన్నూరు కూడా ఉన్న ఇజ్జత్ ఇజ్జత్ ఇవరకే నీ ఇచ్చేదారిని,
ఏ లంజమన్నా నేను ఎవరో చెప్పగానే చెప్పు.
నీ వరకే ఇచ్చేదారిని అవ్వ.
ఏం మేము వినంగా చెప్పాము, చెవులు మూసుకున్నా చెప్పు.
ఇగో మా ఆయన నా ముఖ్య ఎందుకు వచ్చినంటే, ఇగో మా చిన్న మా అల్లునితోటి ఆయన చెట్టు కింద కూర్చొని మాట్లాడతాను, లంజ పట్టవాడిని గింత పని చేస్తామని చూసుకోవాల్సిందవ్వ.
ఒకసారి నమ్ముండా నీ చెవు
లంజమన్నా నీ సినిమా వాళ్ళు నీకేమవుతాడే?
అన్న అయితే ఏ పాటు దూరం పోడు దగ్గర వాడేనా?
పోతాడు అక్కడనే ఉన్నా అమ్మ
ఓ కొడుకు ఆ ముక్కు పోయాకనే ఒడ్డు ఒకటే ఉరుకుడిగా ఇక్కడ ఉన్నా అంటే నేను.
దీని కొరకు దీని ఎవరాలు బాయిలో పడితే మరి దాని మొదటి కాలాన్ని పెడతారా?
అయ్యో మా అని పెడుతుంది కానీ వాడు కొంచెం తాగిపోతాడు అవ్వ.
ఆయన వాళ్ళు మేము మంచిగా
అయ్యో లేకు విషయాలు
ఓ పడుకునే పెట్టే మరి చాలా బాగుంది.
హింస చేసే కాకి హంసయే కాబోదు ఇతడిన్నడికున్న పుత్తడి కాదు తుప్ప తుత్తురు మరక తులసియే కాదు తొత్తుదా ఎన్నడు దొరసాని కాదు. మారేడు గుణములు కన్న తల్లికి ఎరకగని ఆడి తిరిగేటి అయ్యకే వెనక నాగా సర్పము పాట నాకు కేరకగని చెత్తల వండేటి చెడుగుకే వెనక. అమ్మా శ్రీరామచంద్రకృష్ణ చంద్ర చామలు లాగ చంద్ర చామలు నారాయణి పిల్లవరం మననగన తండ్రి లాగనగన తండ్రి రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
రామలాలి మేఘా శ్యామలాలి ఆ సంసారమైన ముద్దు ప్రియలాల.
ప్రియలాలు
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
ఆ పడగడ మంచిగా ఉన్నాడు.
దుముకు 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 మధ్యల గంగ అరలాగ మధ్యల గంగ మధ్యల గంగ కిన్నెర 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 తాళల గంగ అరలాగ తాళల గంగ
వారలాయ వారలాయ
ఓరలాయ
తాళల గంగ అమ్మ సంక బాలల అడుగురయ్య కొడుక పాడు కొరయ్య
వారలాయ
ఓరలాయ శ్యామలాలి
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియలాల
ప్రియలాలు
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
రామలాలి మేఘా శ్యామలాలి ఆ సంసారమైన ముద్దు ప్రియలాల.
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
మోయంపు గుల్లాలు కనుక మొక్కలంగి ఊరలాగ మొక్కలంగి మొక్కలంగి అలకు ముత్యాల గుల్లా ధరింపనైతి లాగ ధరింపనైతి రామలాలి మేఘా శ్యామలాలి ఆ సంసారమైన ముద్దు ప్రియలాల.
వారలాయ వారలాయ చల్ చల్ రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
ఓ రామలాలి మేఘా శ్యామలాలి ఆ సంసారమైన ముద్దు ప్రియలాల.
రామలాలి మేఘా శ్యామలాలి సంసారమైన ముద్దు ప్రియురాలు.
లాలి వాళ్ళాలి అనేదా నా పిల్లలార లాలవాసి పండ పెట్టినా లాలి వాళ్ళాలి అనేదా నా కొడుకులార లాలి ముద్దుల పాట పాడదా జో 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 అనేదా నా పిల్లలారా జో కొట్టి నిద్ర వచ్చరా జో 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 అనేది నా పిల్లలార జోలవాడి నిద్ర వచ్చదా.
ఆడ దోమటి
ఏమిటి అయిపోయింది ఇక.
మేడల్లా వచ్చిన బిచ్చగాళ్ళ నట్టి ఎల్ల కొడతలేదు.
శశికంకరం కట్టుకున్న లైరు కత్తిరి కాడ రారాజు దానాలు చేస్తాడు. కలియేడు మేడల్లా శశరేఖదేవి దానమో దానమో అని దానము. పొద్దున వచ్చిన బుచ్చగల్ల మాపున వచ్చిన మరిసంద కళ్ళ చేబుచ్చగల్ల నట్టిగల్ల కొడతలేదు. పుణ్యతోడు రాజు వెళుతున్నారు.
ఓ
ఇక్కడ సంగతి ఇట్లా ఉన్నది.
నిజం.
ఎవరయ్యా అక్కడికి దగ్గర మాట.
మరి హరిశేఖర శివశేఖర రాజు అని ఎప్పుడు పేర్లు పెడితే అన్నదానము చేసి ఆ బంగారు శశికంగా కట్టుకున్న రాజు పులియేంద్ర రాజు. ఆ తల్లి చంద్రరేఖ దేవి ఇంటికాడ ఆ తల్లి దానమో దానం మంచి పెడుతున్నారు. మరి అటువంటి రాజే పులియేంద్ర రాజు. మరి అటువంటి కచేరి గారి కట్టి రాజు పులియేంద్ర మహారాజు అటువంటి కచేరి కాడ అటువంటి అడిగింది లేదనుకుంటా గట్ల దానమ్మ చూస్తున్నాడమ్మా రామ, దానమ్మ చూస్తున్నాడమ్మా రామరా. అడిగింది లేదనుకుంటా దానము దానం దానం మంచి పెట్టుకుంటా గట్ల పేరుగా చూస్తున్నాడమ్మా రామ రామ, పేరుగా చూస్తున్నాడమ్మా రారా. పులింద్ర మహారాజు అడిగింది నేను కూడా దానం దానం మంచి పెడుతూ ఉన్నాడు.
ఛార్జింగ్ దగ్గర పడ్డది ఎట్లా?
అడిగి దగ్గరమ్మా
దీనికి వచ్చే ఛార్జర్ దొరుకుతా సీపింగ్.
మరి ఏమి గల్లదమ్మా రా.
గట్ల మరేమి.